ధర్మార్థకామమోక్షములు నాలుగు కూడా చతుర్విధ పురుషార్థములుగా శాస్త్రము చేత ప్రతిపాదింపబడ్డాయి. పురుషార్థము అన్న మాటకర్థం పురుషుడు ప్రయత్నం చేసి అర్థించి పొందవలసినది, అది పరమార్థము. జీవితంలో సాధించవలసినది ఏదైనా ఉంటే ఈ నాలుగేను సుమా. అంటే పురుషుడు అన్న శబ్దాన్ని లింగభేదం చేత స్త్రీ పురుషులలో పురుషుడు అని స్వీకరించకూడదు. పురుషుడు అన్న మాటకర్థం జీవుడు అని. ఆ జీవుడు అనేక జన్మలు ఎత్తుతూ ఉంటాడు. నానానేక పయూధముల్ వనములోనన్ పెద్ద కాలమ్ము సంపా సమ్మానింపన్ దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందనలతాంత ఛాయలందుండలేక నీరాశ ఇటీల వచ్చిది భయం విట్లోకదే ఈశ్వర అంటాడు గజేంద్రుడు. పది లక్షల కోట్ల మంది భార్యలు నాకు అన్నాడు. అంటే జీవుడు ఇత పూర్వం ఎన్ని శరీరాలలో ఉన్నాడు, ఎంతమంది భార్యలు, ఎంతమంది బిడ్డలు, ఏ జన్మకా జన్మలో జ్ఞాపకం ఉండదు కాబట్టి గొడవలేదు. కానీ మనుష్య జన్మ చాలా ఉత్కృష్టమైనది. జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. అసలు నరజన్మ లభించడమే చాలా చాలా విశేషం. అటువంటి నరజన్మలో జీవుడు గురువుగారిని ఆశ్రయించడానికి, శాస్త్రాన్ని పట్టుకోవడానికి యోగ్యమైనటువంటి మహోపకరణంగా ఈ శరీరం ఉంది కాబట్టి, మనుష్య శరీరంలో ప్రవేశించి ఉన్నాడు కాబట్టి, ఆ జీవుడు పొందవలసినటువంటి నాలుగు ఏవి ప్రధానమైన ఉన్నాయో వాటిని పురుషార్థములు అని ప్రతిపాదించారు. అందులో మొదటిది ధర్మము, మిగిలినవి అర్ధకామములు. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము మోక్షమునకు దారితీస్తుంది. ఇక మోక్షము అనేటటువంటిది కొత్తగా పొందడానికి అవకాశం ఇచ్చేటటువంటి వస్తువు కాదు. మిగిలిన మూడు, ముందున్నవి మూడు పట్టుకుంటే నాలుగవదైనటువంటి ఫలితం మోక్షం వస్తుంది. మోక్షము అంటే విడుదల. దేని నుంచి విడుదల అంటే జన్మ పరంపర నుండి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరీశయనం కళంతీ శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతీ ధీకుల్యాసరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హ్రదభివిశివానందలహరి అంటారు శంకర భగవత్పాదులు. ఆ జనన మరణ చక్రమునందు తిరుగుతూ ఉండడన్న కారణం చేత కలుగుతున్నటువంటి తాపమేదున్నదో ఆ తాపము నుంచి విముక్తి పొందాలి అంటే, ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకోవాలి అంటే అది భగవంతుని యొక్క అనుగ్రహము చేత మాత్రమే జరుగుతుంది కనుక అటువంటి ఫలితం ఏదున్నదో దానికి మోక్షము అని పేరు.
అటువంటి విడుదల, ఆ మోక్షమును పొందడానికి అర్థము ధర్మబద్ధము కావాలి. సంపాదించేది ధార్మికంగా సంపాదించాలి, ఖర్చు పెట్టేది ధార్మికంగా ఖర్చు పెట్టాలి. సంపాదన ధార్మికంగా సంపాదించానండి, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతానంటే కుదరదు. ధార్మికంగా సంపాదించాలి, ధార్మికంగా ఖర్చు పెట్టాలి. ఒక కోరిక కలిగినప్పుడు అది ధర్మచట్రములోకి ఇముడుతోందా అన్నది చూసుకోవాలి. ధర్మచట్రములోకి ఇమిడినటువంటి కోరిక తీర్చుకోవడం వలన వచ్చేటటువంటి ఉపద్రవం ఇది ఉండదు. అది ధర్మచట్రంలోకి ఇమడదు అన్నప్పుడు ఆ కోరిక జోలికి వెళ్లకుండా ఉండగలిగినటువంటి శమదమాది సంపత్తులను సమకూర్చుకోవాలి. ఆ కారణము చేత మోక్షము కలుగుతుంది. అంటే ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము, దీన్ని విశేషమైన వస్తువు అంటారు. ఇలా ప్రయత్నం చేస్తే పరమేశ్వరుడు ఎరుకలోనికి వస్తాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైభవతి. ఎవరు బ్రహ్మమును తెలుసుకున్నాడో, ఎవరు బ్రహ్మమును అనుభవించాడో వాడే బ్రహ్మమగుచున్నాడు అని. కాబట్టి ఇక ఆయన మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. కానీ ఒకసారి శరీరాన్ని పొందేశాడు కాబట్టి ఆ శరీరము పతనమైపోవడమే ఆఖరిసారి శరీరం పతనమైపోవడం. ఇక వేరొకసారి శరీరంలోకి రాడు కాబట్టి వేరొకసారి శరీర పతనము జరగడం అన్నది జర ఉండదు. ఇంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందడానికి యోగ్యమైనటువంటి రీతిలో మనుష్య జన్మని ఆశ్రమ విభాగం చేసి సంస్కరించారు. అందులో మొదటిది బ్రహ్మచర్యము, రెండవది గృహస్థాశ్రమము, మూడవది వానప్రస్థము, నాల్గవది సన్యాసాశ్రమము. నాల్గవదైనటువంటి సన్యాసాశ్రమంలోకి అనేక మంది ప్రవేశించకపోవచ్చు. కానీ నిజానికి నాలుగు ఆశ్రమాలలోకి అత్యంత శ్రేష్టమైనటువంటి ఆశ్రమం ఏది అంటే గృహస్థాశ్రమమే. శ్రీరామాయణంలో ఈ నాలుగు ఆశ్రమాల గురించి తీర్పు చెప్తూ చతుర్నా చతుర్నామాశ్రమాణాం హి గార్హస్థ్యం శ్రేష్టముత్తమం అంటారు. ఈ నాలుగు ఆశ్రమములలో చాలా గొప్పది ఏది అంటే గృహస్థాశ్రమమే. అటువంటి గృహస్థు లేనినాడు మిగిలినటువంటి ఆశ్రమాలలో ఉన్న వాళ్ళకి అన్నం దొరకదు. బ్రహ్మచారి గృహస్థు మీద ఆధారపడతాడు. ఆకలి వేసినప్పుడు గృహస్థు ఇంటి దగ్గరికి వచ్చి భవతి భిక్షాందేహి అంటాడు. సన్యాసి గృహస్థు ఇంటి ముందుకెళ్ళి భవతి భిక్షాందేహి అంటాడు. వానప్రస్థు గృహస్థాశ్రమంలోంచి వెళ్ళినవాడు. గృహస్థాశ్రమము కీలకమై మిగిలిన ఆశ్రమములకన్నిటికీ కూడా శ్రీరామరక్షగా నిలబడుతుంది.
అటువంటి గృహస్థాశ్రమం ఏది ఉన్నదో అది శ్రేష్టముత్తమం, అన్ని ఆశ్రమములలోకి శ్రేష్టము ఉత్తమము అని రామాయణం ప్రతిపాదన చేసింది. అటువంటి గృహస్థాశ్రమ స్వీకారం చేయడానికి ఏ మంత్రముల చేత సంస్కరింపబడతాడో ఆ సంస్కార వైభవమునకు వివాహము అని పేరు. అందుకే వివాహము అన్న మాటకి వ్యాఖ్యానం చేశారు, విశేషేణ వాహయతీతిథి వివాహ. ఏది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందో లేదా ఆ ఫలితమే విశేషముగా చెప్పబడుతుందో, అసలు మనుష్య జన్మ యొక్క చరమ ప్రయోజనమేదో అటువంటి చరమ ప్రయోజనాన్ని సాధించడానికి ప్రధానంగా ఏ ఆశ్రమంలోకి ప్రవేశిస్తాడో ఆ ఆశ్రమంలో ప్రవేశించడానికి కావలసిన రీతిలో జరిపేటటువంటి సంస్కారమునకే వివాహ సంస్కారము అని పేరు. ఈ వివాహ సంస్కారమునందు స్త్రీ పురుషులు ఇద్దరినీ కూడా దంపతులుగా కలుపుతారు. వివాహ మంత్రాలలోనే చెప్తారు, ఆకాశము ఆకాశముగా ఫలవంతము కానేరదు, భూమి భూమిగా ఫలవంతము కానేరదు. భూమిలో గింజలు ఉంటాయి, ఎప్పుడో పడేసినటువంటి జామ పండులోని గింజలు భూమిలోనే ఉంటాయి. వర్షం ఆకాశంలోంచి పడుతుంది. ఆకాశంలోంచి పడినటువంటి వర్షమునకు ఈ ఎండిపోయినటువంటి గింజలోంచి అంకురం పైకొస్తుంది, పైకొచ్చి మొలకలెత్తుతోంది. ఇప్పుడు భూమి భూమిగా ఆకాశం ఆకాశంగా ఉంటే ఈ సృష్టి నడవదు. ఈ సృష్టి నడవాలి అంటే భూమ్యాకాశముల మధ్య ఒక సంబంధం ఉండాలి. ఆకాశము వర్షమును వదిలిపెడితే భూమి మీద ఉండేటటువంటి గింజలు ఆ వర్ష స్పర్శ చేత చైతన్యాన్ని పొంది ఆ గింజలు అంకురములై, అంకురములు మొక్కలై, మొక్కలు చెట్లై, చెట్లు ఫలవంతములైతే ఈ సృష్టి అంతా నడుస్తోంది. అది తిని ఆ తేజస్సుని పొంది తేజస్సు వీర్యమై శుక్రమై స్త్రీయందు శోణితమై శుక్రశోణితముల యొక్క కలయిక చేత ఈ సమస్త సృష్టి అంతా నడుస్తోంది. భూమ్యాకాశములు రెండు వేరువేరుగా ఉన్నప్పటికీ వర్షము గింజ అనేటటువంటి రెండిటి కలయిక చేత ఎలా సార్థక్యాన్ని పొందుతున్నాయో అలాగే ఈ లోకంలో స్త్రీ స్త్రీగా ఉండిపోయిన, పురుషుడు పురుషుడుగా ఉండిపోయిన, అంటే దాని అర్థం పురుషుడికి స్త్రీ స్పర్శ లేకపోయినా, స్త్రీకి పురుష స్పర్శ లేకపోయినా, వాళ్ళిద్దరూ కలిసి దాంపత్యమన్న బంధంతో జీవనాన్ని చెయ్యలేకపోయినా ఆ జీవితాలు సార్థక్యాన్ని పొందవు. ఈ లోకంలో స్త్రీ స్త్రీగా ఉండిపోయినా, పురుషుడు పురుషుడుగా ఉండిపోయినా, అంటే దాని అర్థం పురుషుడికి స్త్రీ స్పర్శ లేకపోయినా, స్త్రీకి పురుష స్పర్శ లేకపోయినా, వాళ్ళిద్దరూ కలిసి దాంపత్యమన్న బంధంతో జీవనాన్ని చెయ్యలేకపోయినా ఆ జీవితాలు సార్థక్యాన్ని పొందవు.
పొందవు. కాబట్టే స్త్రీ పురుషుల యొక్క జీవితములు ఫలవంతము కావడానికి వివాహము అనేటటువంటి సంస్కారాన్ని తీసుకొచ్చారు. ఇందులో మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా పరిశీలనం చెయ్యాలి. వివాహము అంటే ఏదో ఒక స్త్రీ ఒక పురుషుడు, వాళ్ళిద్దరూ ఒకరికొకరు నచ్చారు కనుక వాళ్ళిద్దరూ వాళ్లే నిర్ణయం చేసుకొని కలిసి ఉండడము అని శాస్త్రములు ప్రతిపాదించలేదు. వివాహం అనేటటువంటిది విశేషమైనటువంటి ఫలితములను ఇవ్వగలిగినటువంటి గొప్ప సంస్కారం. అందుకే ఆ వివాహాన్ని నిర్ణయించడానికి కూడా ఈ ఇద్దరూ దంపతులుగా ఉండవచ్చు అని నిర్ణయించాలి అంటే కన్యావరణము అని చెప్పి జరుగుతుంది పెళ్లిలోనే. దానికి పెద్దలైనటువంటి వారిని ఆశ్రయించి ఏ ఇద్దరూ కలిసి ఉన్న కారణం చేత వాళ్ళ జీవితములు ఫలవంతములవుతాయో సమాజము కూడా అటువంటి వారిని చూసి ఉత్తమమైన మార్గాన్ని పొందుతుందో అటువంటి రీతిలో వివాహము జరపడానికి యోగ్యమైన నిర్ణయము చెయ్యగలిగినటువంటి అధికారమును శాస్త్రము తెలుసున్న పెద్దలకు కట్టపెట్టింది. లేదా అనుభవ జ్ఞానమున్నటువంటి పెద్దలు సమాజ హితమును కోరగలిగినటువంటి వారికి కట్టపెట్టింది. మీరు ఒక్క విషయాన్ని ఆలోచించండి. వివాహమునందు వరుడు వధువు వీళ్ళిద్దరూ ప్రధానులు. వరుడు అంటే పెండ్లి కుమారుడు, వధువు అంటే పెండ్లి కుమార్తె. అసలు వాళ్ళిద్దరూ లేకుండా వివాహం అన్న మాట ఉండదు కదా. ఇప్పుడు వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి పెళ్లిపీటల మీద కూర్చోపెట్టి వాళ్ళిద్దరికీ వివాహం చేస్తే కేవలముగా వాళ్ళిద్దరూ దంపతులుగా ఉండడానికి సమాజము చేత ఒక ఆమోదముద్రని మాత్రమే పొందుతున్నారా? అంతకన్నా వివాహం వెనక ఇంకా బలీయమైనటువంటి ప్రతిపాదనలు ఏమైనా ఉన్నాయా? అప్పుడు కదా అసలు వివాహానికి అంత విశిష్టత ఏమైనా ఉన్నదా అన్న విషయం బయటికి వచ్చేది. మీరు ఆ కోణంలో శాస్త్రాన్ని పరిశీలనం చేస్తే కొన్ని అద్భుతమైనటువంటి విషయములు కనపడతాయి. వరుడి విషయాన్ని మీరు చూడండి. వరుడు అంటే పెండ్లి కుమారుడు. పెండ్లి కుమారుడు ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము పొందవలసి ఉంటుంది. ఇందులో ధర్మము అత్యంత ప్రధానం. ఏది ధర్మము అంటే ధ్రియతేవా జనైరితి ధర్మం. శాస్త్రము చేత చెప్పబడినటువంటి మాటని పట్టుకుని శృతి చేత స్మృతి చేత ప్రతిపాదింపబడినటువంటి కర్మలు ఏవి ఉంటాయో ఆ కర్మలను ఆచరించి ఇహము పరము కూడా పొందడం, మనసు పరిశుద్ధము కావడం ప్రయోజనాలుగా నిర్వహించేటటువంటి కార్యక్రమం ఏది ఉంటుందో దానికి ధర్మము అని పేరు. వేదము చేత కొన్ని కర్మలు చెప్పబడతాయి. వేదములను అనుసరించి ఉండేటటువంటి స్మృతి గ్రంథముల చేత కొన్ని కర్మలు చెప్పబడతాయి. దశరథ మహారాజు గారికి సంతానం లేదు. వేదంలో చెప్పబడినటువంటి పుత్రకామేష్టిని ఆ ఋష్యశృంగుడు చేయిస్తే ఆ యజ్ఞమును చేసి ఉత్తమమైన సంతానాన్ని పొందాడు. అంటే ఇహమునందు కోరికలు తీరడానికి శ్రౌత స్మార్త కర్మలు అవసరము. ఏ ప్రయోజనాన్ని ఆశించకుండా నాకు ఇహము కొరకు కాదు అని ఉత్తమమైన కర్మలను ఆచరించి పుణ్యాన్ని మూట కట్టుకొని శరీర పతనానంతరము ఆ పుణ్యాన్ని ప్రాతిపదికగా ఉత్తమ లోకములను పొందుతాడు. అలా ఉత్తమ లోకములను పొందడానికి కూడా ఈ శ్రౌత స్మార్త కర్మలే కారణములవుతాయి. ఈ రెండూ కాదు అంటే మూడవదొకటి ఉంటుంది. ఈ మూడవది ఫలితం ఏది అంటే చిత్తశుద్ధితో ప్రారంభమవుతుంది. ఎందుకు చేస్తున్నావు ఈ పని అంటే దానికి ఒక ప్రయోజనము అని ఉండదు. ఓ సంధ్యావందనం ఉందనుకోండి, ఒక ప్రార్థనా ప్రక్రియ ఉందనుకోండి, భగవంతుణ్ణి ప్రార్థన చెయ్యడం, తెల్లవారి లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చెయ్యడం, శాస్త్రమునందు నిబద్ధతతో ప్రవర్తించడం, నిత్యకర్మలు చక్కగా శాస్త్రం చెప్పినట్టుగా స్నానం ఆచరించడం, ఇటువంటి కర్మలు చెయ్యడం వల్ల వచ్చేటటువంటి ప్రయోజనం ఏమిటి అని అడిగారు అనుకోండి, చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తమును పట్టినటువంటి మాలిన్యము తొలగిపోతుంది. ఈ మాలిన్యము తొలగిపోతే పాత్రత కలుగుతుంది. పాత్రత అంటే జ్ఞానమును పొందడానికి కావలసిన అర్హతని సంతరించుకుంటాడు. ఇప్పుడు అటువంటి అర్హతను పొందిన తరువాత పరమేశ్వరుడు జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానము పుస్తక సంబంధమైన జ్ఞానము కాదు, ఏది భగవంతుడు అన్నది అనుభవంలోకి వస్తుంది. ఆత్మ శాశ్వతమని తాను ఆత్మ అని అనుభవంలోకి తెచ్చుకుంటాడు. ఆ అనుభవమే ఇక పునర్జన్మ లేకుండా పోవడానికి కారణమవుతుంది. అంటే చిత్తశుద్ధి నుంచి మోక్షము వరకు ఈ కర్మల వలన ప్రయోజనం. ఇప్పుడు ధర్మ సంబంధమైనటువంటి ప్రక్రియ అన్న మాటకు అర్థం శృతి ప్రతిపాదించినటువంటి కర్మలు, స్మృతి ప్రతిపాదించినటువంటి కర్మలు, ఈ రెండు రకములైనటువంటి కర్మలను నిస్వార్థ బుద్ధితో ఆచరించడమే ధర్మము. లేదు కామ్యముతో ఆచరించాడు, ఒక అవసరం తీరలేదు ఆ కర్మలు ఆచరించాడు, అందులో దోషం ఉంది అని చెప్పడం సాధ్యం కాదు. ఒకరికి సంతానం కలగలేదు, పుత్రకామిష్టి చేశాడు, అది దోషమా అంటే ఒక పుత్ర సంతానాన్ని పొందాలి అని కోరిక ఉండడం అవసరం మనిషి జన్మకి, కాబట్టి అది దోషమని చెప్పడం కుదరదు. అందుకొరకు శ్రౌత స్మార్త కర్మలు ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ ధర్మాన్ని ఆచరించాలి. అంతేకాదు, పురుషుడికి మూడు రుణాలు ఉంటాయి. నేను ఎప్పుడు చేశానండి అని అడగడానికి ఉండదు. పుట్టుకతోటి మూడు రుణాలు ఉంటాయి. మొట్టమొదటిది పితృరుణం. తన శరీరాన్ని తండ్రి ఇచ్చాడు. తండ్రి తల్లి ఈ ఇద్దరూ కలిసి ఈ శరీరాన్ని ఇచ్చారు. ప్రధానంగా తేజస్సు తండ్రిది, వహించినటువంటి క్షేత్రం తల్లి.
ఆ తండ్రి గారి యొక్క రుణం తీరాలి. ఈ శరీరాన్ని తండ్రి గారు ఇవ్వలేదనుకోండి, చేసిన పాపములు పోగొట్టుకునేటటువంటి అవకాశం లేదు, కొత్తగా పుణ్యం చేసుకునే అవకాశం లేదు. అందుకు తండ్రికి రుణపడతాడు. నేనన్న మాట మీరు పట్టుకున్నారో లేదో, ఈ శరీరం అన్నది ఒకటి లేదనుకోండి, పాపమును పోగొట్టుకోలేడు. అదేమిటండి పాపాన్ని ఎలా పోగొట్టుకుంటాడు అని మీరు అనుమానపడతారేమో. మీరు అనుమానపడరు, మీరందరూ బాగా తెలుసున్నవారు, నాకు తెలుసు. సనాతన ధర్మానికి ప్రాణప్రదమైన సిద్ధాంతము పునర్జన్మ సిద్ధాంతం. గత జన్మలలో చేసినటువంటి పాపకర్మయో పుణ్యకర్మయో ఉంది. ఇప్పుడు ఆ పాపమునకు ఫలితము దుఃఖము, పుణ్యమునకు ఫలితము సుఖము. పాపానికి ఫలితం దుఃఖాన్ని అనుభవించాలన్నా, పుణ్యానికి ఫలితం సుఖం అనుభవించాలన్నా శరీరం ఒకటి ఉండాలి కదా. నేను చేసినటువంటి పాపకర్మలేవో ఉన్నాయి, గత జన్మలలో చేసిన పాపం ఏదో ఉంది, ఆ పాపం పోవాలి. ఆ పాపం పోవాలి అంటే అది ఒక రోగం రూపంలో వస్తుంది. నాకేదో మోకాళ్ళ నొప్పులు వచ్చాయనుకోండి, మోకాళ్ళ నొప్పుల రూపంలో నేను బాధపడుతున్నాను అనుకోండి. ఇప్పుడు రోగమన్న రూపంలో శరీరము బాధపడుతుంటే నిష్కారణంగా గత జన్మలలో ఎవరి మోకాళ్ళ మీదో కొట్టినటువంటి పాపం పోతోంది. ఇప్పుడు ఆ పాపం పోవాలంటే పాపాన్ని అనుభవించాలి. అది మానసికంగా అనుభవించడానికి వీల్లేదు, శారీరకంగా పోవాలి ఆ దుఃఖం. ఇప్పుడు ఆ దుఃఖం రూపంలో పోవాలంటే ఈ శరీరం కావాలి. శరీరం ఉంటే తప్ప పాపము భంజింపబడదు. కొత్తగా పుణ్యం చెయ్యాలి. ఎలా చెయ్యాలి? వాక్కు చేత చెయ్యవచ్చు. పరమేశ్వరుడు మనుష్యునికిచ్చినటువంటి పరమాద్భుతమైన సాధనం స్వరపేటిక. ఈ కంఠం ఉంది, భగవంతుడి మీద ఒక కీర్తన పాడచ్చు, కాసేపు భగవన్నామం చెప్పచ్చు, భగవంతుడి గురించి మాట్లాడచ్చు. వాక్కు చేత పుణ్యాన్ని సంపాదించుకుంటాడు. శరీరం ఉన్నది, దీన్ని పుణ్యకర్మ కొరకు ఉపయోగిస్తాడు. ఒక దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేశాడు, ఒక సభలోకి వెళ్ళి కూర్చుని ప్రవచనాన్ని శ్రద్ధగా విన్నాడు. ఈ శరీరంతో పల్లకీ పట్టుకున్నాడు, ఈ శరీరంతో సమాజంలో ఉన్నటువంటి దీనులకు సేవ చేశాడు, ఈ శరీరంతో తనకొచ్చినటువంటిది పది మందికి చెప్పాడు, ఈ శరీరంలో ఉన్నటువంటి చేతిని ఆధారం చేసుకుని లేని వారికి పెట్టాడు. ఇప్పుడు శరీరాన్ని ఆధారం చేసుకుని కొత్తగా పుణ్యాన్ని చేసుకున్నాడు. మనసు మనసుని సంస్కరించుకుని ఉత్తమమైన ఆలోచనలను కార్యరూపంలోకి తీసుకొచ్చి సమాజ హితము కొరకు పాటుపడ్డాడు. పది మంది సంతోషిస్తే నాకు సంతోషం అన్నాడు. నేను అన్నం తినడం, నాకిష్టమైనవి తినడం మొదట్లో నాకు సంతోషం. తర్వాత తర్వాత మనసు సంస్కరింపబడింది. నేను తినడం కాదు, పది మందికి పెట్టి వాళ్ళు కడుపు నిండా తిని త్రేంచి లేచి వెళ్ళిపోతుంటే నాకు ఆనందం అన్నాడు. ఇప్పుడు మనసు శుద్ధమై మనసులోంచి పుట్టినటువంటి ఉత్తమమైన కర్మ ఆలోచనని కర్మగా మార్చాడు, అన్నదానం చేశాడు. ఇప్పుడు మనసు శుద్ధమైంది కాబట్టి మంచి ఆలోచనలు వచ్చాయి. అవతల వారి అభ్యున్నతి గురించి ఆలోచన చేస్తాడు. అవతల వాళ్ళు పాడవ్వాలని ఎప్పుడూ కోరుకోడు. మంచి మనసు చేత తరిస్తున్నాడు. ఇప్పుడు ఈ వాక్కు కావాలన్నా, శరీరం కావాలన్నా, మనసు కావాలన్నా, ఈ మూడిటి సంఘాతముగా ఈ శరీరము ఏర్పడాలన్నా ఎవరిస్తున్నారు? తండ్రి గారు ఇస్తున్నారు, తల్లి గారు ఇస్తోంది. వాళ్ళు ఇది ఇచ్చి ఉండి ఉండకపోతే ఎలా రుణం తీర్చుకుంటాడు? అసలు రుణం తీర్చుకోవడం అన్న మాట ఎలా వస్తుంది? తండ్రికి తల్లికి ఇక రుణం తీర్చుకోవలసిన అవసరం ఏముంటుంది? వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాలి. వాళ్ళు ఇవ్వకపోతే పాపాన్ని ఎలా పోగొట్టుకుంటాడు? కొత్త పుణ్యాన్ని ఎలా సంపాదించుకుంటాడు?